మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు సంతోషంగా ఉన్నారా? అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మీ ప్రార్థనలు బట్టి నేను కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నాను. దేవుని యొక్క మహాకృప. అవును, అనేక స్థలాలలో మరి వేసవి కాలములలో మార్చ్, ఏప్రిల్, మే, అలాగనే ఈ ఎండాకాలములలో దేవుడు తన పరిశుద్ధాత్మ చేత నడిపించి మరి అనేక స్థలాలలో దేవుని యొక్క పరిచర్య చేయటానికి ఇటు ఆంధ్ర, తెలంగాణ, అటు రాయలసీమ, మరి అనేక ప్రాంతాల్లో దేవుడు తన పరిచర్య కొరకు నడిపించి సువార్త సేవలో, సేవకుల బైబిల్ తర్ఫీదు క్లాసెస్లో దేవుడు నడిపించాడు. ఇంకా మా ముందు ఇంకా చాలా మీటింగ్స్ డేట్లు ఉన్నాయి. ప్రార్థన చేయండి. దేవుడు తన యొక్క మహాకృప చేత మరి ఆ యొక్క దేవుని యొక్క వాక్యమును చెప్పటానికి దేవుడు తన యొక్క శక్తిని, బలమును అనుగ్రహించినట్లు మీరందరూ ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. అలాగనే దేవుని యొక్క వాక్యము సత్యం వైపు, దేవుని యొక్క బైబిల్ ఆరాధన వైపు అనేక ప్రజలు తప్పుడు సిద్ధాంతం నుంచి, తప్పుడు బోధల నుండి, అబద్ధపు యొక్క బోధల నుండి, అబద్ధపు యొక్క ఆరాధన నుండి వాళ్ళ కళ్ళు తెరవబడి, మనోనేత్రాలు తెరవబడి ఆ సృష్టికర్త ఆరాధనలోకి ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడినట్లుగా ప్రార్థన చేయండి. సమయంలో మా యొక్క ప్రియ సహోదరి సహోదరులు ఆయా స్థలాల నుంచి మాకు వాళ్ళ ప్రార్థన విన్నపములు అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. తప్పకుండా మేము వారి నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు ఫోన్ ద్వారా మరి మాకు మీ యొక్క సమాచారము, మీ ప్రార్థన అవసరం తెలియచేస్తున్నప్పుడు నేనే మీ ఫోన్ని లిఫ్ట్ చేసేది. కొన్ని సమయాల్లో నేను మీటింగ్లో ఉండటం ద్వారా, సిగ్నల్ లేని ఏజెన్సీ ప్రాంతములలో ఉండటం ద్వారా కొన్ని సమయాల్లో ఫోన్లు కలవకపోవచ్చును. ఎస్ఎంఎస్ ద్వారా కానీ లేకపోతే వాట్సాప్లో వెళ్ళి మీ ప్రార్థన అవసరతలు మరి చక్కగా రాసి మరి మాకు తెలియపరచగలరు. తప్పకుండా మీ కొరకు ప్రభు పాదాలు పట్టుకొని గోజాడి వేడుకుంటాము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులై ఉండండి. దేవుడు తన బిడ్డల మొర ఆలకించి సహాయం చేస్తాడు. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకు వెళ్దాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగచేసిన సృష్టికర్తమైన మా పరమ తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన ఈ యొక్క నక్షత్రాల పైభాగం నుండి వర్తమానములు అనేక అంశభాగములలో గడిచిన వారంలో మీరు మాతో నాతో మాట్లాడి ఉన్నారు. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకోండి. ఎంతోమంది బిడ్డలు ఈ యొక్క వాక్యమును వింటూ ఉన్నారో నాయన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి వారి అవసరం తీర్చండి, వ్యాధి బాధలు తీసివేయండి, మరి సమస్యల నుంచి దూరం చేయండి, ప్రతి విధమైన శోధనలు దూరం చేయండి, ఆర్థిక ఇబ్బందులు రుణభారాలు తీసివేయండి, బిడ్డల చదువులో మంచి జయమును దయచేయండి, వారికి ఉద్యోగ వృత్తి వ్యాపార కష్టార్జితం మీరు ప్రేమించి ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, ప్రతి వారికి మీరు ఈవులు అనుగ్రహించి చేసే దేవుడవు నాయన, అనుగ్రహింపచేసే దేవుడవు, నీకు వందనాలు. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా ఇచ్చే దేవుడవు నువ్వు ప్రభువా. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని, ముందు వాక్యంలో మీరే మాట్లాడమని మహిమ పొందుకోమని క్రీస్తు పేర ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును మనం చూస్తున్నాం దేవుడు తన ప్రజలను తన యొక్క తానే యొక్క తన ద్వారా సృష్టించబడిన ఈ లోకమంతా కూడా దేవుని యొక్క మనసు, క్రీస్తు స్వరూపము, క్రీస్తు వలె మారి క్రీస్తుతో, యేసుక్రీస్తు ప్రభు వారితో ఆ పరలోకములో ఆ యొక్క నూతన రాజ్యములో, నూతన పట్టణంలో ఎల్లాకాలం ఉండునట్లుగా దేవుడు తన యొక్క సేవకుల ద్వారా ఈ రీతిగా మనతో మాట్లాడించి బైబిల్లో అనేకమైన ప్రవక్తలను, ప్రవక్తనులను దేవుడు వాడుకొని ఆయన యొక్క ద్వారా, ఆ యొక్క ప్రవక్తలు ప్రవక్తనుల ద్వారా తన వర్తమానాలు అనేక ప్రజలకు వినిపిస్తూ వచ్చాడు. ఆ వినిపించి వచ్చిన ఆ మాటలు దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ఉన్న ఈ ప్రజలు, ప్రియమైన వారులారా, ఈ ప్రవక్తలు, దైవ జనులు, దైవ సేవకులు మధ్యవర్తిగా ఉండి దేవుని యొక్క అమూల్యమైన వర్తమానములు, పరలోకము నుండి వచ్చిన వర్తమానములు ప్రజలకు తెలియచేసినప్పుడు ప్రజలు వారి జీవితాలు సరిచేసుకొని, ప్రజలు వారి బ్రతుకులు మార్చుకొని దేవుని వైపు తిరిగి వారి యొక్క విశ్వాస జీవితము, భక్తి జీవితము, ఆ సత్యవంతమైన జీవితము, యథార్థమైన జీవితము, ఆ యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి వారు దేవునికి సమర్పించుకొని దేవుని బిడ్డలుగా జీవించడానికి వారు దేవుని సన్నిధిలో వాళ్ళ యొక్క సమర్పణ అంగీకరించబడి మార్చబడి ఆయనలాగా మారాలని దేవుడు తన ప్రజలను తన ప్రవక్తల ద్వారా ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నాడండి. మన సంఖ్యాకాండం చూస్తున్నాం. దేవుడు తన ప్రవక్తలను కలల ద్వారా మరి దర్శనముల ద్వారా మాట్లాడి తన ప్రజలను ఆయన నడిపిస్తాడని సంఖ్యాకాండము పన్నెండు అధ్యాయం ఆరో వచనము. నా మాటలు వినండి, మీలో ప్రవక్త ఉండినెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతను నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును, కలలలో అతనితో మాట్లాడుదును అని సంఖ్యాకాండము. కొన్నిసార్లు దేవుని సేవకులు ఆయన కొరకు మాట్లాడుచున్నట్లు ఏర్పాటు చేయబడ్డారండి. మరికొన్నిసార్లు వ్రాతపూర్వకంగా బోధించుటకును వాక్యమును భద్రపరచుటకును వాడబడిరి. ప్రవక్తల యొక్క తలంపులే, దేవుడు వారి మనసులో పెట్టిన ఆ మాటలే ఈ గ్రంథస్థమై ఉన్నది. బైబిల్ యొక్క వాక్యము రాయబడి ఉంది. మాట్లాడిన వారు మరియు రచయితలు ఆయన ఆత్మ ద్వారానే మాట్లాడారు, కదిలించబడ్డారు. వారి ద్వారా ప్రేమ లేఖను ఆయన భూమి మీద ఉన్న ఆయన బిడ్డలకు పంపాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన వారులారా, ఇదిగో దేవుడు తన ప్రవక్తలను, తన సేవకులను, ఇదిగో ఈ ప్రజలు నన్ను తెలుసుకొనున్నట్లు, ఈ ప్రజలు నన్ను గుర్తించున్నట్లు, నేను వారి దేవుడనని, వారు నా ప్రజలని, ఇదిగో ఈ ప్రజలు తెలుసుకున్నట్లు నేనేం చేస్తానంటే, ఇదిగో నా ప్రవక్తలతో నేను కలల ద్వారా, దర్శనం ద్వారా నేను మాట్లాడతానంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, యేసుక్రీస్తు వారు రక్షకుడుగా, సృష్టికర్తగా నువ్వు ఎరుగున్నావా? ఆది యందు వాక్యమున్నది, వాక్యము దేవుని వద్ద ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. సమస్తము ఆయన మూలముగా కలిగినది, యేసుక్రీస్తు ద్వారా కలిగినది. కలిగినదేది యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల వరకు. అవును ప్రియమైన వారలారా, దేవుడు నిన్ను సృష్టించాడని, నీ కొరకు ఆయన తన ప్రాణమును పెట్టి ఉన్నాడని, ఆయన నీ కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడని, ఆయన నిన్ను నన్ను ఆయన ప్రేమించి ఆయన బిడ్డలుగా, ఆయన ప్రవక్తలుగా, ఆయన సేవకులుగా ఆయన ఏర్పాటు చేసుకొని ఉన్నాడండి. అవును ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని సేవకులారా, దేవుని యొక్క ప్రేమ ఎంత ఉన్నతముగా ఉందో నీ ఎడల, నా ఎడల, మనందరి ఎడల. అవును, దేవుడు మనల్ని నీతిమంతులుగా, న్యాయవంతులుగా సృష్టించాడు. కానీ సాతాను మనల్ని తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు మార్గములలో ప్రజలందరినీ కూడా దేవుని యొక్క మార్గం నుండి తొలగింప చేశాడండి. అందరూ మనం గొర్రె వలె త్రోవ తప్పిపోయాము. మనమందరము నశించి నరకము అంచులోకి వెళ్ళిపోయిన సందర్భంలో దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. తన ప్రేమను వెల్లడిపరిచాడండి. ఇదిగో ఇదిగో నీ కోసము నేను వచ్చాను, నీ కోసము నేను ఉన్నాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను నీ పాపము నుండి విమోచిస్తానని దేవుడు తన ప్రవక్తల ద్వారా ఆయన్ను తెలుసుకున్నట్లు, సృష్టికర్త దేవుని తెలుసుకున్నట్లు దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు ఈ రోజున మనకి. మోషేకు తన మార్గమును దేవుడు తెలియపరిచాడు. అవును, మోషే తన యొక్క మార్గములో వెళ్ళిపోతున్నాడు.
ఐగుప్తు దేశపు యొక్క రాణి కొడుకు అనిపించుట కంటే ఆ రాణి కొడుకుగా ఐగుప్తు దేశపు యొక్క రాజులు రాణుల యొక్క కుమారుడిగా ఉంటే ఆయనకేమీ తక్కువ లేదు. అది ఎంతో ఉన్నతమైన జీవితం. ఒక మంత్రి కొడుకునో ప్రధానమంత్రి కొడుకునుగా ఉంటే తన జీవితం ఎంతో ఉన్నతమైనది, పేరు ప్రఖ్యాతి కలిగింది. అయినా కూడా అలా జీవించడానికి ఒప్పుకోలేదు. మోసే అలాగే ఉండటానికి కాదు, దేవుడు తన మార్గాన్ని తెలియపరిచాడు. తన యొక్క మామగారి యొక్క మందను మేపుకుంటూ అడవిలో ఉన్నప్పుడు ఆ పొదల, ఆ పచ్చని పొద దగ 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 మండిపోతుంది. ఆ యొక్క పొదల నుండి దేవుడు మోషేతో మాట్లాడి తన ఉద్దేశాన్ని, తన మార్గాన్ని, తన ఆలోచన చెప్పాడు. అప్పుడు మోసే ఎన్నో సాకులు చెప్పినప్పటికీ దేవుడు విడిచిపెట్టలా, నువ్వే నాకు కావాలి, నువ్వే నా పని జరిగించువాడు, నా ప్రజల్ని నడిపించువాడు నీవే అని దేవుడు మోషేను విడిచిపెట్టలా, పిలిచాడు, తన మార్గాన్ని తెలియపరిచాడు. ఇశ్రాయేలు సైన్యానికి, ఇశ్రాయేలు యొక్క సైన్యానికి నాయకుడుగా దేవుడు ఐగుప్తు నుంచి పది అద్భుతమైన ఆశ్చర్య కార్యములు, గొప్ప గొప్ప అద్భుతాలు, పది అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి కానానుకు నడిపించడానికి మోసే కారకుడయ్యాడు. దేవుడు ఏర్పాటు ఎలా ఉంటుందంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. ప్రియమైన వారలారా, నువ్వు ఆయన మార్గాన్ని తెలుసుకున్నావా? ఆయన దేవుడుగా, ఆయన రక్షకుడుగా, ఆయన నీ కాపరిగా, నీ యజమానుడిగా నువ్వు ఆయన్ని ఎరిగావా? దేవుడు అదే అంటున్నాడు, దేవుడు అదే సెలవిస్తున్నాడు. తన్ను ఎందరైతే ఎరుగుతారో, తన్ను ఎందరైతే తెలుసుకుంటారో, తన మార్గాన్ని ఎందరైతే గుర్తెరుగుతారో అట్టి వారందరినీ కూడా దేవుడు తన యొక్క రాజ్యంలో తీసుకొని వెళ్ళటానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. మనము ఈ ప్రవక్తలను చూస్తున్నాం. దేవుడు తన యొక్క కలల ద్వారా, స్వప్నాల ద్వారా మాట్లాడి, తన ప్రవక్తల ద్వారా దేవుడు ఆ యొక్క మార్గముని తీసుకొని వచ్చి మనందరినీ తన యొక్క రాజ్యములో చేరటానికి గాను, తన వలె మారటానికి గాను, తన మార్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క క్రీస్తు మార్గాన్ని అవలంబించున్నట్లుగా, నడుచున్నట్లుగా దేవుడు అట్టి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు.
ఆ ప్రవక్తలు ఇంకా ఏం చేస్తున్నారు తెలుసా? నిన్ను ప్రేమించి సహవాసమును కలిగి ఉండుటకై ఆయన ఏర్పాటు ఇది. ఆయనతో సహవాసం నిమిత్తమై ముఖాముఖిగా జీవించుటకు కోరిక కలిగి ఉండెను. అవును, ఎలాంటి సహవాసం అంటే దేవునితో మన యొక్క బంధం, దేవునితో మన యొక్క సహవాసం. మన సహవాసమైతే క్రీస్తుతో కూడాను, పరిశుద్ధాత్మతో కూడాను, తండ్రిని దేవునితో కూడాను మన సహవాసము సాగాలి. మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? ఎవరితో మనము సన్నిహితంగా ఉంటున్నాం? దేవునికి ప్రతి విషయంలో, ప్రతి విషయంలో దేవునికి మనము ఆయనతో మనం సహవాసం చేయాలి, ఆయనతో మనం నడవాలి, ఆయనతో మనం జీవించాలి, ఆయనతో మనం మెలగాలి. ఆయన మన మంచి స్నేహితుడు, ఆయన గొప్ప స్నేహితుడు. అబ్రహాం గురించి మాట్లాడినప్పుడు దేవుడు అబ్రహాము నాకు మంచి స్నేహితుడు అని చెప్తున్నాడు. అబ్రహాముకు స్నేహితుడు దేవుడు, దేవుడే స్నేహితుడు తన భక్తుడైన అబ్రహాం. ఎలాంటి స్నేహం, ఎలాంటి ప్రేమ, ఎలాంటి దేవుని పట్ల ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నారు నీవు నేను మనము మనం దేవుని మీద ఆధారపడేటట్టుగా ప్రతి విషయంలో దేవుని అడిగి, దేవుని మనము చెప్పి మనం చేసినప్పుడు ఆయన మనకి తోడుగా ఉండి మనకి జయాన్ని ఇస్తాడు. అనుమానాలొద్దు, అపోహాలొద్దు. ఆయన మార్గంలో ఆయనతో మనం సావాసం చేయాలి. దేవునితో మన సవాసం, మన సత్సంబంధము బలపడాలని దేవుడు మనల్ని విడిచిపెట్టల. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసినప్పుడు, ప్రకటన గ్రంథం నుంచి ఇప్పుడు దాకా చూసినప్పుడు దేవుడు తన ఉద్దేశాన్ని, తన చిత్తాన్ని, తన యొక్క ఆలోచనను మన ఎడల ఆయన విరమించలేదు. ఆయన ఎక్కడ కూడా మనల్ని విస్మరించలేదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, తల్లి మరిచినా నేను నిన్ను మరవను. ఆయన మరిచిపోయే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే అది ఆయన కృప. ఈ స్థితిలో నువ్వు జీవిస్తున్నావంటే అది ఆయన కృప. అయితే ఈ యొక్క పాడైపోయిన ఈ జీవితం, పాడైపోయిన విశ్వాస బ్రతుకును మళ్ళా దేవుడు పునరుద్ధరించటానికి, క్రీస్తులో ఫలభరితముగా చేయటానికి ఆయన అనేకమైన ప్రవక్తలను దేవుడు నియమించాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మన క్రొత్త నిబంధనలో చూస్తున్నాం, క్రొత్త నిబంధనలోని రచయితలనగా మత్తయి, మార్కు, లూకా, యోహాను, పౌలు, యాకోబు, పేతురు, యూదా వీరందరూ ప్రవర్తించి వరము కలిగిన వారు. ఆ కాలంలో ఇంకను కొంతమంది దేవునితో మాట్లాడిన వారు ఉన్నారు. Praise the lord. అవును, క్రొత్త నిబంధనలో మన మత్తయి, మార్కు, లూకా, యోహాను దగ్గర నుంచి మరి పౌలు, తిమోతి, యూదా, అనేకమైన దేవుని యొక్క భక్తులు దేవుని యొక్క మాటలు వారి హృదయంలో వారి నోటిలో దేవుడు పెట్టడం ద్వారా పరిశుద్ధాత్మ చేత వారు దేవునికి, దేవుని యొక్క సంఘానికి ఆ వర్తమానాలు అందిస్తూ వచ్చారు. మంచి వర్తమానము, సత్య వర్తమానము, దేవుడు చెప్పిందే వాళ్ళు దేవుని యొక్క ప్రజలకి అలాగున చెప్పేది. ఈ రోజున అలాంటి పరిస్థితి ఉందా ఈ కడవరి కాలములలో? ఈ చివరి దినాల్లో జీవిస్తున్న దేవుని యొక్క సంఘానికి అలాంటి పరిస్థితి ఉందా అంటే మనం చూస్తే అంతా ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో చెప్పాడు, ఇదిగో అబద్ధ ప్రవక్తలను అబద్ధ క్రీస్తులు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడి వారి సైతము మోసము చేయటానికి గొప్ప గొప్ప సూచక్రియలు అద్భుతాలు చేస్తారు. ఏర్పరచబడిన వారి సైతం మోసం చేయటానికి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడ్డ వారు కొద్ది మంది. ఆ కొద్ది మందిని సైతము వాడు మోసం చేస్తాడు. మరి గొర్రె పిల్ల ఏమంటావు వెళ్ళే వాళ్ళు ఎవరు? ప్రకటన గ్రంథంలో ఇవ్వబడిన ఆ గొర్రె పిల్ల మహోత్సవానికి వచ్చేవారు అందరూ. ఆ గొర్రె పిల్ల యొక్క విందులో పాలు పొందింది ఎంతమంది? ఆ జీవ గ్రంథంలో తమ పేరు లిఖించుకున్న వారు ఎంతమంది అని ఇలాగ మనం ప్రశ్నలు వేసుకుని పోతూ ఉంటే ఆఖరికి నువ్వు ఎక్కడున్నావో నేను ఎక్కడున్నానో అర్థమైపోతుంది. దేవుని యొక్క అధికారం కింద దేవుని యొక్క జీవ గ్రంథంలో ఎవరి పేరైతే రాయబడకుండా ఉంటుందో వారందరూ కూడా ఆ మండుచున్న అగ్ని గంధకములు ఆ మండు గుండంలో పడవేయబడతారని చెప్పేసి ప్రకటన పద్నాలుగు అధ్యాయం చెబుతుంది తొమ్మిది పది వచనాల వరకు. అవును ప్రియమైన దేవుని బిడ్డ, ఓ నా సహోదరి, ఓ నా సహోదరుడా, ఇదిగో దేవుడు తన యొక్క ప్రజలను తన వైపు తీసుకుని రావటానికి తన సేవకులను నిర్మాణం చేసుకున్నాడు, తన సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగా? లోకంలో జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకంలో ఉండు వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. జ్ఞానులు, చదువుకున్నవారు, ధనవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిని సిగ్గు పరచటానికి లోకములో లోకములో ఉండు వెర్రివారిని, పిచ్చివాళ్ళు, వెర్రివాడంటే పిచ్చివాడు. మీ ముందు నిలబడ్డా నేను ఆ వెర్రి వాళ్ళలో మొదటి రకం వెర్రివాడిని నేను.
నాకు సైతాన్ యొక్క శోధన, దుష్ట శక్తులు నన్ను చదవనివ్వకుండా మూడు సంవత్సరాలు మెంటలై పిచ్చోడై దేశాల మీద తిరిగి అనేకమైన యొక్క ఆచారాలు ఆచరిస్తూ నిజ దేవుని ఎరగని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, ఇదిగో భాష కూడా సరిగా మాట్లాడలేను కాదు, నా భాష అంతా కూడా కలగొర గంపలాగుండేది. ఆ భాష కొంచెం, ఇంకో భాష కొంచెం, ఇంకో భాష కొంచెం అలాగా. కానీ దేవుడు, నేను నా యొక్క సొంత పనికి వెళ్ళినప్పుడు దేవుడు అంటున్నాడు, రా నా పని చేయి. ఎందరో విడిచిపెట్టారు చేతులు, ఎందరో మోసం చేశారు, ఎందరో నన్ను కాదనుకున్నారు, ఎందరో నన్ను దూరంగా పెట్టారు. నీకు చదువు లేదు, నీకు జ్ఞా డబ్బు లేదు, నీకు అది లేదు, ఇది లేదు అని నన్ను ప్రక్కకు ప్రక్కకు తో తోసేసుకుంటూ పోయారు. వాళ్ళు నన్ను త్రోసేసుకుంటూ వెళ్ళారు. ప్రభు నన్ను దగ్గరకు తీస్తూ వచ్చాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఆయన ప్రేమ. ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో, దేవుని మీద ఆనుకుంటుందో వాణ్ణి పూర్ణ శాంతి గల వానిగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు. మన మనసు, మన నమ్మకం దేవుని మీద ఆనుకొని ఉండాలి. ఇక్కడ కొత్త నిబంధన ప్రవక్తలు, సేవకులు, భక్తులు, శిష్యులు, దేవుని యొక్క సేవకులు. దేవుడు మాట్లాడించాడు. కొత్త నిబంధనలో తన ప్రేమ, తన ప్రేమను గురించి వెల్లడిపరిచాడు దేవుడు. దేవుడు తన ప్రేమను గురించి, అందుకనే క్రొత్త నిబంధన దాని యొక్క పేరు ప్రేమ సందేశం. అది లవ్ మెసేజ్, అది ప్రేమ సందేశము. ప్రేమ, నేను నిన్ను ఇలాగ ప్రేమించాను, మీరు కూడా అలాగే ప్రేమి, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారంగా మీరు కూడా ఒకరినలా ఒకడు ప్రేమ కలిగి ఉండండి. తల్లిదండ్రులను ప్రేమించండి, నీ నీ యొక్క చుట్టుపక్కల వారిని ప్రేమించండి, బంధువులు ప్రేమించండి అని దేవుడు తన ప్రేమను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ ఎంతో ఉన్నతమైనది, శ్రేష్టమైనది. ఆయన ప్రేమకు అవధులు లేవు. ఆయన ప్రేమకు సాటైనది ఏది కూడా లేదు. అందుకనే దేవుడు తన ప్రేమలో అందరూ కూడా పాలు పొందాలని, దేవుడు మొదటిమొదటిగా మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం తిరిగి దేవుని ప్రేమించు వారమే ఉండాలని తన ప్రేమ వర్తమానము తన సేవకుల ద్వారా మనకు తెలియపరిచాడు. డైరెక్ట్గా దేవుడు ప్రజలతో మాట్లాడలా, తన ప్రవక్తల ద్వారా, తన ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడు.
తన మాట, తన యొక్క మనసులో ఉన్న తన ఉద్దేశము, తన మాటలను తన సేవకుల యొక్క మనసులో పెట్టి పరిశుద్ధాత్మ చేత వాళ్ళ చేత మాట్లాడించాడు, రాయించాడు. తన ద్వారా తన మాటలను వారి ద్వారా పత్రికల ద్వారా పంపించాడు సంఘానికి. అవే మనము క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు చూస్తున్నాం. సంఘానికి ఇవ్వబడిన ఒక్కొక్క పత్రిక, ఒక్కొక్క విషయము మన హృదయానికి ఎంతో హత్తుకుంటాయి. ఆ మాటలు ఎంతో ఆదరణిస్తాయి. అందుకని నెమ్మది లేనప్పుడు, సంతోషం లేనప్పుడు, దుఃఖపడినప్పుడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వ్యాధి బాధలో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యమును మీరు చదవండి. మామూలుగా ఉన్నప్పుడు చదవండి, కానీ శ్రమలు సమస్యలు వచ్చినప్పుడు మీరు కూర్చొని దిగులు పడతా బాధపడతా ఉండేదానికంటే దేవుని యొక్క వాక్యము చదవటం, పఠించటము అది ఎంతో అవసరమై ఉన్నది. ప్రేమైన వారలారా, ఈ ప్రేమ సందేశం, ఈ క్రొత్త నిబంధన, పాత నిబంధన, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథము అంతా కూడా మనం క్రోడీకరించి చదవాలా. చాలామంది కొత్త నిబంధనే, ఇంకా పాత నిబంధన చదవాల్సిన పని లేదు, పాత నిబంధన అవసరం లేదు అంటున్నారు. మరి వారు సేవకులు సేవకులు కాదు. అలాంటప్పుడు పాత నిబంధన గ్రంథం ఎందుకు పట్టుకో, పరిశుద్ధ గ్రంథం ఎందుకు పట్టుకోవాలి? పాత నిబంధన లేదన్నప్పుడు పాత నిబంధన గ్రంథము, బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ఎందుకు పట్టుకుంటున్నారో తెలియట్లేదు, ఎందుకు చదువుతున్నారో తెలియట్లేదు. కనుక క్రొత్త నిబంధన, పాత నిబంధన రెండు కలిస్తే పరిశుద్ధ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథము దేవుని యొక్క సృష్టి కార్యము, తన ప్రణాళిక, తన చిత్తము, అలాగే తన శిలువ బలి మరణ యాగము, పరలోక రెండో రాకడ కొరకు మనందరినీ దేవుడు సిద్ధపరిచి నడిపించాలని. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. ఇంకెన్నో సంవత్సరాలు వేలలో లెక్క పెట్టచ్చు అంతే. ఈ లోకపు యొక్క చివరి ముగింపు అంచులోకి వచ్చేసాం. ఆయన మీద విశ్వాసం ఉంచి రాకడ కొరకు సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని మా ప్రభువా, మీకు వందనాలు. మీ పరిశుద్ధ ప్రవక్తలు మీరు ఏర్పాటు చేసుకొని మాకు బుద్ధి జ్ఞానం రావటానికి, మాకు తెలివి రావటానికి, మాకు మంచి మనసు రావటానికి మీ సేవకుల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా. అలాగే విన్న వాక్యము ప్రతి ఒక్క బిడ్డలను దీవించి వారి శ్రమలు, వారి కష్టాలు, వారి వ్యాధి బాధలు వారిని కూడా మీరు తీసివేసి మీ వాక్యపు యొక్క సత్యంలోకి ప్రతి ఒక్కరిని మీరు ప్రతిష్ఠించమని, ప్రతి వారి ఒక్కరి అవసరాన్ని తీర్చమని, కడవరి కాలంలో మీరు రెండో రాకడ భూ సమీపంగా ఉంటుండగా మీ రాకడ కొరకు నన్ను మమ్మల్ని సిద్ధపరచమని, మీ వాక్యపు యొక్క పునాది మీద మా విశ్వాసాలు కట్టబడి ఎత్తబడే భాగ్యం దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను, దాతలను మీరు దీవించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.